విదేశాలలో ఉద్యోగాలు ఎరగా చూపి మహిళలను మోసానికి ప్రయత్నించిన ముఠా ఆగడాలపై సాక్షాత్తు రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధికి బాధిత మహిళ ఫిర్యాదు చేసిన వైనం. నూజివీడు పట్టణంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో బాధిత మహిళ అరిగెల అమృతవల్లి బుధవారం ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అరిగెల అమృతవల్లి స్థానిక విలేకరితో మాట్లాడారు. నూజివీడు పట్టణానికి చెందిన అమృతవల్లి తాము నివసించే సమీపంలో ఉంటున్న కాటుమాల శ్రీకాంత్ నూజివీడు ట్రిపుల్ ఐటీలో విధులు నిర్వర్తిస్తున్నట్టు తెలిపారు. సంధ్య ఆమె భర్త మేడికొండ సాంబయ్య అనేవారు జేఎన్టీయూ పులివెందులలో ప్రొఫెసర్గా విధులు నిర్వర్తిస్తున్నట్లు తెలిపారు. పాస్టర్ సాంబయ్య అనేవారు ముఠాగా ఏర్పడి విదేశాల్లో ఉద్యోగాలు ఎరగా చూపుతూ మహిళలను టార్గెట్ చేస్తున్నట్లు తెలిపారు. పేద కుటుంబాలకు చెందిన మహిళలను ఎరవేసి పట్టి ఉద్యోగాలు ఇప్పించే ప్రక్రియ చేపడుతున్నట్లు నమ్మించి విదేశాలకు పంపి వెట్టి చాకి చేస్తున్నట్లు బాధితురాలు అమృతవల్లి తెలిపారు. పాస్టర్ సాంబయ్య అమాయకులను ప్రార్థనల పేరుతో వంచన చేస్తూ ప్రలోభాలకు గురి చేసి మహిళల వద్ద లక్షలాది రూపాయలు వసూలు చేసి విదేశాలకు ఉద్యోగాల పేరిట పంపినట్లు తెలిపారు.
చెప్పుకోవడానికి వచ్చాను.
సార్ అంటే ఎవరమ్మా?
పార్థసారథి గారితో చెప్పడానికి వచ్చాను, మినిస్టర్ గారితో చెప్పుకోవడానికి వచ్చాను.
మినిస్టర్ గారితో చెప్పుకోవడానికి వచ్చారు.
ఈ పేదల పాలిట వీళ్ళు చేస్తున్న పనులన్నిటికీ నేను తెలుసుకొని సారు నాకు న్యాయం చేస్తారని చెప్పి ఇక్కడికి వచ్చానండి.
ఆ.
కూటమి ప్రభుత్వం నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇలాంటి మోసాలు ఇంకొకరికి జరగకుండా తగిన చర్యలు వాళ్ళపైన తీసుకోవాలని కోరుతున్నాను సార్. అరిగిల అమృతవల్లి అండి. నేను డమ్డమ్ గార్డెన్స్ నూజివీడులో ఉంటాను. నేను ఇక్కడ అద్దెకుంటున్నాను సార్. నా పక్కనే ఉంటున్న కాటుమల శ్రీకాంత్ గారని, ఆయన పాస్టర్ ప్లస్ ఇక్కడ త్రిపుల్ ఐటీలో పనిచేస్తూ ఉంటారు సార్. వాళ్ళ సిస్టర్ వచ్చేసి కాటుమాల సంధ్య, వాళ్ళ బావగారు వచ్చేసి మేడికొండ సాంబయ్య గారు అనేవాళ్ళు పులివెందుల జేఎన్టీలో ప్రొఫెసర్లుగా పనిచేస్తున్నారు సార్. వాళ్ళు ఏదో కన్సల్టెన్సీ పెట్టామని విదేశాలకి జనాన్ని పంపించి వాళ్ళకి అక్కడ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి నాకంటే కొంతమందిని ముందుగా పంపించారు సార్. తర్వాత నన్ను కూడా పంపించారండి. అక్కడ పంపించింది నన్ను విజిట్ వీసాలో పంపించారు సార్. నాకు ఉద్యోగ వీసాలో కాకుండా నా దగ్గర ఆరు లక్షల డబ్బులు తీసుకున్నారు సార్. టూ మంత్స్ అయ్యాక నాకు విజిట్ వీసా అయిపోయిందని పంపించేశారు. నన్ను అక్కడ వెట్టి చాకరీ చేయించుకుని నన్ను పంపించారు సార్. ప్రాణభయంతో నేను అక్కడి నుంచి వచ్చేసాను. నాకంటే ముందుగా వెళ్ళిన వాళ్ళ సొంత మేనమామ కొడుకున్నాడు సార్, మాతంగి శామ్యూల్ అనే వ్యక్తి. ఆ వ్యక్తితో నన్ను అక్కడ చాలా టార్చర్ పెట్టించింది సార్. ఇక్కడికి వచ్చాక నోరెత్తొద్దని చెప్పని. అక్కడ అతను నా పాస్పోర్ట్ అవన్నీ లాగేసుకోవడానికి ప్రయత్నిస్తే నేను ఎలాగో ప్రాణభయంతో పట్టుకుని దాన్ని ఎలాగోలా చేసుకుని నేను ఇక్కడికి వచ్చేసాను సార్. అందుకే అక్కడ నుంచి నేను ఒక వీడియో బయట కూడా పంపించలేకపోయాను మీకు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ వీక్ నుంచి వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉండారు సార్, నాకు న్యాయం చేయమని చెప్పని. సో వాళ్ళైతే నా మాట వినకుండా ఏం చేసుకుంటావు చేసుకొని నా నెంబర్లు బ్లాక్లో పెట్టారు సార్. వాళ్ళు జేఎన్టీలో పనిచేస్తున్నారు కాబట్టి ఏమన్నా చేసుకో, మాకు ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు, మేము రాజకీయంగా మా పలుకుబడి మేము ఉపయోగించుకుంటాము, మాకు ఐజీ తెలుసు, డిఐజీ తెలుసు అని చెప్పేసి నన్ను గట్టిగా హెరాస్ చేస్తూ ఉన్నారు సార్. నేను వాళ్ళ ఇంటి పక్కనే ఉంటున్నాను కాబట్టి అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేయించాలని చెప్పి ఇంటి ఓనర్తో కూడా మాట్లాడి నన్ను ఇల్లు ఖాళీ చేయించే ప్రయత్నాల్లో ఉన్నారు. ప్లస్ నన్ను నా పిల్లల్ని కూడా ఏవైనా చేసేయడానికి రెడీగా ఉన్నారు సార్ వాళ్ళు. నాకు థ్రెట్ ఉంది సార్ వాళ్ళతోటి యాక్చువల్‌గా చెప్పాలంటే. వాళ్ళ బ్రదర్ అయితే కాటమల శ్రీకాంత్ గారు ఒక లక్షన్నర ఆఫర్ చేస్తున్నాను. తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు. తీసుకొని నోరు మూసుకొని ఉంటావా ఉండు, లేకపోతే ఇల్లు కూడా ఖాళీ చేయించి పంపించేస్తామని చెప్పి నన్ను బెదిరిస్తా ఉన్నారు సార్. ఈ వన్ వీక్ నుంచి నన్ను ఇలాగ రోడ్డు మీద తిప్పుతా ఉన్నారు సార్. అసలు తిండి లేదు, నిద్ర లేదు. అసలు నాకు చావాలా బతకాలా తెలియని పరిస్థితిలో నేను ఇప్పుడు ఇక్కడ సార్ దగ్గరికి వచ్చానండి. అట్లా డబ్బులు పోగొట్టుకొని అక్కడికి వెళ్ళి అంత చాకరీ చేసి మళ్ళీ డబ్బులు లేకుండా అక్కడ నుంచి పద్నాలుగు వందలతో చేరుకున్నాను సార్ నేను ఇండియాకి. అక్కడ టికెట్ వేసుకొని వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇన్- ఇక్కడ ఇంటికి రావడానికి పద్నాలుగు వందలతో చేరుకున్నానని చెప్పినా కూడా నా మీద జాలి దయ లేకుండా వాళ్ళు ఆ రకంగా నన్ను ఇచ్చేస్తున్నారు సార్. నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు. అందుకే నేను మినిస్టర్ గారితో మాట్లాడి మినిస్టర్ గారికి చెప్పుకోవాలి నా బాధ అంతా అని చెప్పని ఇక్కడ మినిస్టర్ గారి కార్యాలయం దగ్గరికి వచ్చాను సార్. నాకు తగిన న్యాయం చేయండి. ఖచ్చితంగా వాళ్ళని మాత్రం వదిలిపెట్టొద్దండి సార్. నన్ను నాలాగా ఇంకెంతమందిని మోసం చేస్తారో తెలియదు. వాళ్ళకి అసలు కన్సల్టెన్సీ లేదు, ఏం లేదు సార్. ఇట్లాగా వింటే మాట వింటే సరే ఉంది, లేకపోతే ఇలాగ చేస్తూ ఉన్నారు వాళ్ళు. పంపించిన వాళ్ళందరూ వాళ్ళ సొంత వాళ్ళు కాబట్టి ముందు తెలియని వాళ్ళు. వాళ్ళకి ఉద్యోగాలు లేవండి, కానీ వాళ్ళైతే బయటికి రావట్లేదు. నేను అక్కడ దగ్గరుండి చూసి వచ్చాను కాబట్టి నాకు తెలుసు సార్. లిటరల్గా చూస్తే నన్ను ఒక అతను హైదరాబాద్ నవాబులంట వాళ్ళ ఇంట్లో పెట్టింది, వా వాళ్ళకి అమ్మేసినట్టు కింద చేసింది సార్ నన్ను. అక్కడే నన్ను నిర్బంధించేసి. సో నేను ఎట్లా అట్లా తప్పించుకొని వచ్చానండి. దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
మేడం, మీరు ఫైనల్గా ఏం కోరుకోదలుచుకున్నారు? ఏం న్యాయం కావాలంటారు?
న్యాయం అంటే సార్, నేను ఇంతగా నష్టపోయి వచ్చాను. నాకున్న డబ్బంతా నేను ఇచ్చున్నాను. ఆ డబ్బులు కూడా నేను అప్పులు చేసి ఇచ్చాను సార్. ఆ డబ్బులు నాకు కావాలి. ప్లస్ ఇంకో నాకులాగా ఇంకొకళ్ళు ఎవరు మోసపోకుండా ఉండాలంటే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి సార్. ఆ మాతంగి శామ్యూల్ ఎవరైతే వాళ్ళ సొంత మేనల్లుడు ఉన్నాడో అతను ముందుగా అక్కడికి వెళ్ళిపోయి అందరికి అబద్ధాలు చెప్పి అక్కడికి ఆయన ఇక్కడ ఏమో కలిసి ఇట్లా దందాలు నడిపిస్తున్నారు సార్. అతను కూడా వెనక్కి తిప్పి తీసుకొచ్చి అతని మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్.